హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. పొద్దు పొద్దుగాల గరం గరం వార్తలు అయితే పట్టుకొచ్చిన. మరి గరం గరం వార్తలు ఏంటంటే, రంగారెడ్డి జిల్లా MAHESWARAM నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ల మరి జరిగినటువంటి ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి గెలిచినటువంటి MLA, మరి మాజీ తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, ప్రస్తుత MAHESWARAM నియోజకవర్గం MLA SABITHA INDRA REDDY BRS party ఆధ్వర్యంలో కృతజ్ఞత సభ ఏర్పాటు చేసిరుల్లా. మరి ఇక కృతజ్ఞత సభల ముందుగా చూసినట్టయితే గతంలో మంత్రి వస్తుంటే ఆ సందడి అలాగుంటుండే. ముంగట ఎస్కార్డు, మళ్ళీ మంత్రి బండి, ఇంకా రెండు బండ్లు వస్తుంటే వయమ్మో భలే ముచ్చట ఉంటుండే. కానీ నిన్న ఒక్క బండి వస్తే ఎందుకో ఏదో పోయినట్టు మస్తు బాధ అనిపిస్తుందిలా. కానీ ఏదేమైనా కూడా ఫాలోయింగ్ తగ్గిందా అంటే అస్సలు తగ్గలే. మీటింగ్ అంతా అయిపోయినాక ఆఖరికి మరి ఇక బొకేలు ఇచ్చే షురు చేసిరా అంటే 1 గంట 40 నిమిషాలు పట్టింది. అంటే ఫాలోవర్స్ అయితే ఎట్లున్నారో అట్లనే ఉన్నారు. కానీ ఇక మంత్రి మాట్లాడుతుంటూ ఏమన్నదంటే, కొంతమంది నా మీద పోటీకొచ్చిన వాళ్ళు వలస పక్షిని తరిమేయాలి అని అన్నారు. మరి వలస పక్షిని గీయాల నేనైనా ఆలైనా అని చెప్పేసి ఈ కామెంట్ అయితే చేసిరుల్లా. అంటే ఏదేమైనా కూడా MAHESWARAM నియోజకవర్గం ప్రజలందరూ నన్ను గుండెల్లో పెట్టుకురు కాబట్టి గీయాల నాకు మళ్ళా ఓట్లేసి అత్యధిక మెజారిటీతోటి గెలిపించిర్రు అని చెప్పేసి, ఏది ఏమైనా మరి రూలింగ్ గవర్నమెంట్ లేకున్నా కూడా నేను కొట్లాడి MAHESWARAM నియోజకవర్గం కోసం నిధులు తీసుకొచ్చి గతంలో అయితే అభివృద్ధి ఎట్లా చేసినో గీతాప కూడా అట్లనే చేస్తా అని చెప్పేసి స్థానికంగా ఉన్న MLA SABITHA INDRA REDDY ముచ్చట్లు అయితే చెప్పింది. మళ్ళీ ఎవరు వచ్చారు, ఎట్లా వచ్చారు, మళ్ళీ ఎంతమంది వచ్చిర్రు, మళ్ళీ ఎవరెవరు కలిసిర్రు వీడియోలో అయితే చూడాలి కదా, చూద్దాం.
పార్టీ జెండా బట్టి కండువా మెడలేసుకొని పార్టీ విజయం కోసం కృషి చేసిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి పార్టీ అభిమానికి, ఉద్యమకారులకి, మా మహిళా సోదరులకి, పత్రికా మీడియా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. మీకు అందరికీ కూడా వహించే విధంగా సహకరించి, ఆశీర్వదించి, సపోర్ట్ చేసి వెన్నంటుండి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నారు. చాలా మంది కాలనీ అసోసియేషన్ సంబంధించిన అధ్యక్షులు కానీ, కార్యవర్గ సభ్యులు కానివ్వండి, నినాదంతో సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భూపాల్ రెడ్డి గారు మూడోసారి శాసనసభ్యురాలుగా ప్రాతినిధ్యం వహించారు. దాన్ని ఎగ్జామ్స్ రాసిన మార్కులు వస్తే ఎట్లా సంతోషపడతా ఉంటామో ఇది కూడా అట్లాగే మీకు అందరికీ మనవి చేస్తూ, ఈరోజు మీరు ఇచ్చిన విజయానికి బాధ్యతగా పనిచేస్తానని మీకు అందరికీ మరొకసారి మాట ఇస్తా ఉన్నాను. ఎప్పుడైనా ఏ క్షణమైనా ఈ పని ఉంది, ఈ కష్టం ఉందంటే మీ ఆడబిడ్డగా, మీ శాసనసభ్యురాలుగా మీ మధ్యలో మీ ముందు ఉంటానని మరొకసారి మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాను, మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మామూలుగా ఎన్నికలు కాకముందే విక్రమ్ చెప్తున్నట్టు ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఎన్నికలు చూశాను. ఎలక్షన్ జరుగుతున్నప్పుడు, కానీ ఈ సందర్భంలో కూడా అభివృద్ధిని గమనించున్నారు, పని చేసిన వాళ్ళని గమనించున్నారు, పని చేసే వాళ్ళని గమనించున్నారు. కాబట్టి మీరందరూ కూడా అన్నగౌడిని గెలిపించిన విషయాన్ని నేను ఈ 10 రోజుల నుండి గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఎప్పుడప్పుడు వచ్చి మీ అందరికీ thanks చెప్పిపోదామని ఇప్పటికే 2-3 సార్లు అనుకున్న సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు వచ్చి మీకు అందరికీ నేను thanks చెప్పాలి, అప్పుడే నాకు ప్రశాంతంగా నిద్రపోగలుగుతానని ఆలోచనతోని ఇక్కడికి సాయంత్రం అయినా మిమ్మల్ని అందరినీ పిలవడం, అయినా కూడా మీరందరూ ఇంత ఈవినింగ్ లో చలికాలంలో కూడా మీరందరూ అటెండ్ కావడం అనేది మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికీ 3 సార్లు ఈ ప్రాంతానికి మూడోసారి MLA గెలిచినా కూడా ఈరోజు ఒక సోదరుడు మాట్లాడుతూ నన్ను వలస పక్షి అంటున్నాడు. విమర్శలు ఎట్లా ఉంటాయంటే మాట్లాడాలి ఏం మాటలు అర్థం కాక కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ నా ముందున్న ధ్యేయం ఒకటి, నా ప్రాంతం బాగా అభివృద్ధి జరగాలి, నా వాళ్ళు ఎక్కడ తలొచ్చుకోవద్దు, నా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను కల్పించడానికి ఎంత దూరమైనా పోయి ఫైట్ చేస్తే ఎన్ని మెట్లైనా దిగుతానని మాత్రం మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రభుత్వం ఏదుంది అనేది కాదు, పని చేస్తా పని చేయాలని కమిట్మెంట్ ఉంటే, నా ప్రాంతంలో సమస్యలు లేకుండా ఉండాలనే కసి ఉంటే ఎవరితోనైనా పోరాటం చేస్తాం, ఎక్కడైనా ఫండ్స్ తీసుకొస్తాం, సమస్యలు సాల్వ్ చేస్తామని కూడా మీకు అందరికీ మరొకసారి మనవి చేస్తూ, మన నియోజకవర్గంలో ముఖ్యంగా మన మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ ఉన్న సమస్యలు నాకు తెలుసు, వాటి పరిష్కరించే పరిష్కారం కూడా నాకు తెలుసు అని కూడా మరొకసారి మీకు అందరికీ మనవి చేసుకుంటూ, అన్నీ కూడా 1 by 1 ప్రతి కాలనీకి వస్తాను, ప్రతి బస్తీకి వస్తాను, అక్కడ కూర్చుంటాను, మీ అందరితో మాట్లాడతాను. అది చిన్న సమస్య పెద్ద సమస్య కాదు, సమస్య ఏదున్నా కూడా ఖచ్చితంగా సాల్వ్ చేసే దిశగా మీరు ఇచ్చిన ఈ 5 సంవత్సరాలు సద్వినియోగం చేసుకుంటానని మీకు అందరికీ మనవి చేస్తూ, చాలా మంది ఇంటర్నల్ గా ఎంతో మంది పనిచేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఏ రాజకీయ స్వార్థం లేకుండా ఏది లేకుండా కూడా ఈ ప్రాంతం బాగుండాలంటే KCR గారు రావాలి, ఈ ప్రాంతం బాగుండాలంటే సబితమ్మ రావాలని ఆకాంక్షించి బీఆర్ఎస్ పార్టీ ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఏ ఎన్నిక జరిగినా ఇదే విధంగా తీర్పు వచ్చే విధంగా మనం అందరం పనిచేద్దామని మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, మిగతా పనులన్నీ చేసే బాధ్యత నాకు అప్పచెప్పినందుకు మీకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, ఎక్కువ టైం తీసుకొని రాజకీయ ఉపన్యాసం అసలు ఇవ్వను. ఓన్లీ మీకు thanks చెప్పాలని ఒకే ఒక విషయంతో ఇక్కడికి రావడం జరిగింది. మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు. మీరు ఇచ్చిన బాధ్యతను ఇంకా బాధ్యతగా పనిచేస్తూ జవాబుదారితనంగా మీ మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు నా ఎజెండాగా, నియోజకవర్గం అభివృద్ధి నా ఎజెండాగా పనిచేస్తానని మరొకసారి మీకు అందరికీ పేరు పేరున తెలియజేస్తూ ధన్యవాదాలు. మరొకసారి మీరు చాలా మంది కాలనీ అసోసియేషన్స్, సీనియర్ సిటిజన్స్ కాలుకి బల్పం కట్టుకొని తిరిగినట్టు తిరిగిండ్రు చాలా మంది. నిజంగా చాలా చాలా thanks అండి. ఎందుకంటే చాలా మందిని నేను చూశాను. మా అదే చెప్తాను, మల్లారెడ్డి గారు మాట్లాడతారా? అందరూ కూడా ఉద్యమకారులతో పాటు అందరూ కూడా ఖాళీ బల్పం కట్టుకొని తిరిగినారు. నా విజయాన్ని కృషి చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము గెలిపించిన మా శాసనసభ్యురాలు బాధ్యతగా పనిచేస్తుంది, ఎక్కడ కూడా తలంచుకునే విధంగా పనిచేయడానికి ఒక గౌరవం నిలబెట్టే విధంగా తప్పకుండా పనిచేస్తానని మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరి ఆశీర్వాదంతో KCR గారు కూడా తొందరగా కోలుకొని ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరింత ఈ రాష్ట్రానికి సేవలు అందించే విధంగా KCR గారికి కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, శక్తిని ఇవ్వాలని మరొకసారి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ జై తెలంగాణ, జై KCR. Thank you so much.